కేశవయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవి వందిత వసుదేవనందన వైకుంఠ వాసుడ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తులు కరుణ బ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాని నిన్ను యాదవులందరూ మమత చెందుచున్నారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలందరూ గొల్లవాడందురు మేలుకో. గోపి మనోహర గోవర్ధనోద్ధార గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించి విష్ణు స్వరూపుడ మేలుకో. దుష్ట సంహారక దురితములడవాపు సృష్టి సంరక్షణ మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడుతగూడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించే వేళాయే వనరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాదులందరూ విక్రమందురు మేలుకో. శుక్రాది గ్రహములు సుందర రూపము చూడగోరుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదమున బంధన చేసిన కశ్యప నందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధ మనోహర యాదవ కులతిలక మేలుకో. రాధవధుమని రాజిల్క నంపింది పొడజూతువు గాని మేలుకో కృష్ణ మేలుకో. ఋషిక్రేష భువియందు ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరముల కావాలి వైకుంఠ వాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభనిదు పత్ని బాగాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమతారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్ప బుధుల బోధన భవే భూకాంతరమనోడ మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారమొనర్చ సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవ నీకు భూసుర పత్నులు భుజింప తెచ్చిరి మేలుకో. బాసురంబుగ యాగ సంరక్షణ కొరకు వర్ణింపుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో.
ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడు అర్జున సంహార మేలుకో. అపవంశము నందు ఉద్భవించిన కుబ్జనాదరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అబ్జబ్దావాదులు అనుసరింపవచ్చే మేలుకో. అండజవాహన ఆబ్ది సంహరణ దర్భశయన వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనలంతా పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురహార మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. ఆదోక్షజ మిమ్ము స్మరణ చేసిన వారి దురితములెడబాప మేలుకో. వరుస తోడుత మిమ్ము స్మరణ చేసిన వారి వందన మొసగేద మేలుకో కృష్ణ మేలుకో. నరసింహ నిన్ను నమ్మిన భక్తులు కరుణ వ్రతము మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా ప్రతినిధులు కొనియాడవచ్చిరి మేలుకో. పచ్చని చేలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారమనరింప సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రయని నిన్ను యువిధాలందరూ కూడా యమునా తీరమందున్నారు మేలుకో. గోపకాంతలు నీదు రాక కోరుచున్నారు మురళీనాథ వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అని నిన్ను కొనియాడ గోపిక జనులంతా వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నీదు జతల కోరుచున్నారు వనమాలే కాదర మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణ నిన్ను గోపాల బాలురు బంతులాడవచ్చిరి మేలుకో. కాళింగమర్దన కౌస్తుభమణిహార కంస సంహారణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మునులు స్థిర భక్తితో మిమ్ము సేవించుచున్నారు మేలుకో. తాటక సంహార కరదూషణాంకత కాకుత్సకుల రామ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామున జయని నిన్ను ప్రేమతో భక్తులు సేవింపుచున్నారు మేలుకో. ఉభయ విభూది ఉదరింపవేలాయే శ్రీ భాషకార మేలుకో కృష్ణ మేలుకో. శ్రీ భాషకార మేలుకో యతనాజ మేలుకో ఏం పేరు మానార్ మేలుకో ఉడయవరే మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవార వచ్చే దిక్కులు తెలుపొందే నల్లని నా స్వామి మేలుకో. వేలాయే గోవుల మందకు పోవాలే గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో.
తెల్లవార వచ్చే దిక్కులు తెలుపొందే నల్లని నా స్వామి మేలుకో. వేలాయే గోవుల మందకు పోవాలి గోపాల బాలుడ మేలుకో. కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.